మార్పులు వచ్చినాయి. కాబట్టి తీర్పు అనేది, బీమా తీర్పు అనేది గ్రీకు వారిది. రెండవ కొరింథీ ఐదు అధ్యాయం తొమ్మిదవ వచనం, రెండవ కొరింథీ ఐదు. మొదటిగా మనం పరిశుద్ధుల తీర్పు గురించి చదువుదాం.
క్లియర్గా రాదేంట్రా చాలు, ఏం సెట్టింగ్ చేసావురా?
పరిశుద్ధుల తీర్పు.
వీడియో కూడా
కావున దేహమందున్నను
ఆ, ఆ,
క్లియర్గా రాదేంటి వీడియో?
దేహమును విడిచినను ఆయనకిష్టులమై ఉండవలెనని మిగుల
ఆ, ఆ,
స్టోరేజ్ అయిపోయి ఉంటది.
ఆపేక్షించుచున్నాము.
ఉమ్,
స్టోరేజ్ అయిపోయి ఉంటది.
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే
ఉమ్.
వదిందిలే ఇది.
చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను.
వదిన ఫోన్ మార్చాను. నీట్గా ఫేస్ రాదే.
మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలి. ఎవరు? ఎవరితో సహా? పౌలు గారితో సహా.
సరేనా?
పౌలు గారు అంటున్నాడు, బాబు మనందరం నిలబడాలడా. ఎక్కడ? మధ్యాకాశంలో నిలబడాలి, క్రీస్తు న్యాయపీఠంలో నిలబడాలి. తీర్పు అనేది, మొదటి తీర్పు అనేది పరిశుద్ధుల తీర్పు. ఆ తీర్పు మధ్యాకాశంలో అవుతుంది, మధ్యాకాశంలో జరుగుతుంది. ఎత్తబడిన వారికి బహుమానాల తీర్పు ఉంటది. ఎవరు పరిశుద్ధంగా జీవించారు, ఎంత శోధనలు జయించారు, ఎంతగా క్రైస్తవులుగా ఉన్నారు, ఆ బహుమానాల తీర్పు ఉంటది. అది మధ్యాకాశంలో జరిగే తీర్పు. అది మంచిదే కానీ చెడ్డదే కానీ ప్రతి విషయము దేవుడు తీర్పులోకి తెస్తాడు. అందుకే బైబిల్లో గ్రంథాలు ఉంటాయి. పరలోకంలో గ్రంథం అంటారు, గ్రంథాలు ఉంటాయి. గ్రంథమేమో ఎవరు నరక ఎవరు పరలోకం పోతారో వాళ్ళ పేరు ఉంటుంది. గ్రంథాలేమో ప్రతి వాని ఒక్క పేరున, ఎవడి పేరున వాడి గ్రంథం ఉంటానే ఉంటది. ఈ రోజుల్లో కంపెనీలో కూడా అట్లా ఉంటది, మా కాలేజీలో కూడా అట్లా ఉంటది. మీరు ఎవరన్నా చేర్చండి, మీరు ఎవరన్నా తీసుకొచ్చి నా దగ్గర చేర్చండి, ఒక అడ్మిషన్ బుక్ ఉంటుంది, ఆడి పేరు రాస్తాం. ఆడి తర్వాత వాడి పేరున ఒక ఫైల్ పెడతాం, దాని గ్రంథములు అంటారు. ఎవరి పేరు రాస్తారో అడ్మిషన్ రిజిస్టర్ నేమో జీవ గ్రంథం అంటారు. అది నిత్య జీవము పోయే వాళ్ళ పేర్లు ఉంటాయి, నరకాన్ని పోయే వాళ్ళ పేర్లు ఉండవు. ఎవరి పేరు జీవ గ్రంథం ముందు రాయబడలేదో వాడు అగ్నిగుండంలో పడేస్తారు. కానీ జీవ గ్రంథంలో ఉన్న వాళ్ళ పేరున్న మాటను టప్పని తీసి మీకు చేయడు. రా నాయన రా, నీకు ఒక గ్రంథం ఉన్నది, నీ పేరున ఒక గ్రంథం ఉన్నది, ఆ గ్రంథములో నీ పేరున అన్ని రాసి పెట్టున్నాయి. నీకు ఎన్ని బహుమానాలు ఇవ్వాలో, నిన్ను సాప్ మీద కూర్చోబెట్టాలో కుర్చీ మీద కూర్చోబెట్టాలో అక్కడ తేల్చుకుంటాను. నీ ఇష్టం, రా రా, మొత్తానికైతే వస్తావు. క్రీస్తు రక్తంలో కడుగుబడిన వారందరూ వస్తారు. ఎవడో సాప్ మీద కూర్చుంటాడో ఎవడు కుర్చీ మీద కూర్చుంటాడో అప్పుడు తేలుతుంది. ఎందుకంటే నీ తరపున గ్రంథములు ఉంటాయి. మీరు ప్రకటన ఇరవై అధ్యాయంలో కూడా చదువుతారు కదా, ఆ జీవ గ్రంథం ఉంటది, గ్రంథాలు ఉంటాయి. దానియేలు గ్రంథంలో కూడా గ్రంథములు విప్పబడెను. గ్రంథం కాదు, గ్రంథములు. ప్రతి వాని పేరున ఒక గ్రంథం ఉంటది. మరి నీ పేరున గ్రంథం ఎంత ఉందో చూసుకో.
గ్రంథములు అనే మాట మర్చిపోకండి. ప్రతి వాని పరిశుద్ధుని పేరున ఒక గ్రంథం ఉంటుంది. మరి పాపుల పేరు గ్రంథాలు ఉండవు. ఎందుకు? అడిగి వేస్ట్. పేరే లేనుడికి గ్రంథం ఎందుకు? ఎవరి పేరు ఎక్కడ ఉంటుందో అది చూస్తాం. ఎవడన్నా నా దగ్గరికి వస్తాడు, సార్ సార్ నాకు ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఇవ్వా అని వస్తాడు, టీసీ ఉందా ఇమ్మని వస్తాడు. అప్పుడు నేనేం చేస్తా ప్రిన్సిపాల్గా? ఆడి పేరు చూస్తా ఫస్ట్. పేరు లేదనుకో పో అంటా. పేరు ఉందనుకో వెంటనే ఇవ్వను, ఆడి ఫైల్ తీసుకురండి అంట. మీరు మంచోడా చెడ్డోడా, ఎన్నిసార్లు మీకేసినా ఎన్నిసార్లు ఉంచినా చెప్తా. అది గ్రంథములు అంటే. కాబట్టి ప్రతి విశ్వాసి పేరున, ప్రతి పరిశుద్ధుని పేరున గ్రంథములు ఉంటాయి. అవన్నీ తీర్పులోకి వస్తాయి. ఆ తీర్పు మనము నిలబడాలి, బహుమానాల తీర్పు. రెండవ తీర్పు ఉన్నది, పరిశుద్ధుల తీర్పులోనే ఇంకొక కథ ఉన్నది, అది సేవకుల తీర్పు. ఒకటో కొరింథీ మూడో అధ్యాయం.